Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి నేను పక్కా కొలతలతో నిమ్మకాయ ఊరగాయ చేద్దాం అనుకుంటున్నామండి. నేను చెప్పినట్లు ఈ నిమ్మకాయ ఊరగాయ చేశారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండి చెడిపోకోకుండా బూజు పట్టుకోకుండా ఉంటుందండి. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఇందుకోసం ఇక్కడ నేను ఒక అరవై దాకా బాగా పండిన మంచి రసం ఉన్న నిమ్మకాయలు తీసుకున్నానండి.
నేను.
వీటికి మచ్చలు లేకోకుండా ఉంటే నిమ్మకాయ ఊరగాయ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, అలాగా తీసుకున్న నిమ్మకాయల్ని వాటర్తో శుభ్రం చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఆ వాటర్ లేకోకుండా క్లాత్తో తుడుచుకోవాలి. ఏదైనా ఏదైనా మనం ఊరగాయ చేయాలంటే ఫస్ట్ మాయిశ్చర్ లేకుండా ఉండాలండి. తేమ ఉంటే ఎక్కువ రోజులు అనేది స్టోరేజ్ ఉండదండి. చూసారు కదా, వీడియోలో చూపించే విధంగా ఆ నిమ్మకాయలు మొత్తం తుడిచి పక్కన పెట్టుకోవాలండి. ఇలాగే అన్ని నిమ్మకాయలను కూడా చేసుకోవాలి. నిమ్మకాయలని క్లాత్తో తుడిచిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ ఎండలో లేదా ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకోవాలండి. అలా ఆరబెట్టుకోవడం వల్ల అనేది తేమ అనేది ఉండదు. సో అలా ఆరబెట్టుకున్న తర్వాత నేను ఒక రెండు భాగాలుగా ఈ నిమ్మకాయలని డివైడ్ చేసినానండి. అంటే ఒక ఫార్టీ నిమ్మకాయలను ఒక సైడ్, ఒక ట్వంటీ నిమ్మకాయలను ఒక సైడ్గా డివైడ్ చేసుకున్నానండి. బాగా మచ్చలు లేకోకుండా, తర్వాత వచ్చేసి నీట్గా మంచి రసం ఉన్న వాటిని ఒక ఫార్టీని పక్కన పెట్టుకున్నానండి. అక్కడక్కడ మచ్చలు ఉండే వాటిని ఒక ట్వంటీ దాకా పక్కకు తీసుకున్నానండి. ఈ ఫార్టీ నిమ్మకాయలను ఏం చేస్తానంటే వీడియోలో చూపించే విధంగా అట్లా ఒక నిమ్మకాయలో ఫోర్ పీసెస్ చేసి పక్క పెట్టుకుంటానండి. మీకు ఇంకా కావాలంటే ఒక నిమ్మకాయలో ఎయిట్ పీసెస్ కూడా చేసుకోవచ్చండి. ఇంకా లేదంటే ఇలా కొన్ని నిమ్మకాయలలో ఒక్కొక్క నిమ్మకాయలో ఫోర్ పీసెస్, ఇంకా కొన్ని నిమ్మకాయలను ఒక్కొక్క నిమ్మకాయలో ఎయిట్ పీసెస్ లాగా కూడా కట్ చేసుకొని చేసుకోవచ్చండి. నేను ఎక్కడైతే ఒక ట్వంటీ నిమ్మకాయల వరకు ఇట్లా ఒక్కొక్క నిమ్మకాయని ఫోర్ పీసెస్, మరికొన్ని నిమ్మకాయల్ని ఎయిట్ పీసెస్ కింద కట్ చేశానండి. ఇలా ఎయిట్ పీసెస్ కింద ఎందుకంటే కొంతమంది నిమ్మకాయ పీస్ అనేది పెద్దగా ఉంటే తినరండి, చిన్నగా ఉంటే తింటారు, ప్లస్ బాగా ఊరుతుంది. సో నేనైతే అవి కొన్ని పీసెస్ ఇవి కొన్ని పీసెస్ చేసి మొత్తం మిక్స్ చేశానండి. చూసారు కదా వీడియోలో చూపించే విధంగా ఇదే విధంగా అన్ని నిమ్మకాయల్ని కట్ చేసి అన్ని పీసెస్ని ఒక గిన్నెలో తీసుకోవాలి. నేను చెప్పే విధంగా పక్క కొలతలతో వీడియోలో చూపించే విధంగా చేశారంటే నిమ్మకాయ ఊరగాయ అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ రోజులు స్టోరేజ్ కూడా ఉంటుంది. ఎవరైతే నిమ్మకాయ ఊరగాయని ఇష్టపడకుండా ఉంటారో వాళ్ళు కూడా తింటారండి. ఇది మాత్రం ట్రూ, ఎందుకంటే మా ఇంట్లో కూడా అలాగే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి నేను వీడియోలో ఇంతకుముందు చెప్పాను కదా, ఒక ఇరవై నిమ్మకాయలు కొంచెం మచ్చ ఉన్న నిమ్మకాయల్ని పక్కకు తీసుకున్నానండి. ఎందుకంటే వీటి నుంచి ఇలాగా ఒక్కొక్క నిమ్మకాయని రెండు పీసెస్ చేసి అందులో నుంచి రసం తీసుకుంటానండి. ఎందుకంటే ఈ నిమ్మకాయ ఊరగాయలో ఈ రసం పోయడం వల్ల మనకి గుజ్జు అనేది నిమ్మకాయ ఊరగాయలో గుజ్జు అనేది ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే చాలామంది పీసెస్ కంటే దాంట్లో ఉన్న గ్రేవీని ఇష్టపడతారు. సో నిమ్మకాయ ఊరగాయలో గ్రేవీ కావాలంటే ఈ నిమ్మకాయల యొక్క రసం తీసి అందులో వేసి ఊరబెట్టడం వల్ల ఆ గుజ్జు అనేది వస్తుందండి. అలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతకుముందు ఒకసారి చేసాము, మా ఇంట్లో వాళ్ళందరూ ఇలాగే బాగుంది ఇలాగే చేయమన్నారండి. సో నేను ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాను. మీరు కూడా ఎవరికైనా ఇది తెలియకపోతే చేయండి. చా ఇలా చేస్తే ఊరగాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ గ్రేవీ కూడా చాలా ఉంటుందండి. సో మొత్తం వీడియోలో చూపించే విధంగా నిమ్మకాయల మొత్తం అందులో ఉన్న రసాన్ని ఒక గిన్నెలోకి పిండుకోవాలండి. ఈ నిమ్మకాయ ఊరగాయ అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది. సి విటమిన్ వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందండి. సో అది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దామండి. చాలామంది నిమ్మకాయ ఊరగాయకి కొలతలకి కాయలు తీసుకుంటారండి. అంటే ఫిఫ్టీ కాయల్స్ తీసుకుంటే ఒక కాల్ కేజీ సాల్ట్ అలా తీసుకుంటారు. అలా తీసుకోవడం వల్ల కొలతలు అనేది తప్పుగా వస్తాయండి. ఎందుకంటే ఒక కాయ చిన్నగా ఉంటుంది, ఒక కాయ పెద్దగా ఉంటుంది, ఒక కాయలో బాగా రసం ఉంటుంది, ఒక కాయలో తక్కువ రసం ఉంటుంది కదండి. అందు కాబట్టి నేను ఇక్కడ గ్లాసుల కొలతలు చెప్తున్నానండి. మీకు వీలైతే గ్లా గ్లాసులు కానీ ఏదైనా గిన్నె కానీ డబ్బా కానీ ఏదైనా తీసుకోవచ్చండి. చూశారు కదా, నేను ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా అలాంటి గిన్నెని తీసుకున్నానండి. అలాంటి గిన్నెని తీసుకొని కొలుస్తున్నానండి. మనం ఈ నిమ్మకాయకి ఊరగాయకి ఉపయోగించే పాత్ర ప్లాస్టిక్దైనా ఉండాలి, లేక గ్లాస్దైనా పింగాణిదైనా పర్వాలేదండి. స్టీల్ కానీ అల్యూమినియం కానీ ఉపయోగించకూడదండి. ఎందుకంటే మనం ఈ ఈ నిమ్మకాయ ఊరగాయే కాదండి, ఏ నిమ్మ ఏ ఊరగాయలు పెట్టినా కానీ మనం అల్యూమినియం కానీ స్టీల్ పాత్ర కానీ ఉపయోగిస్తే ఆ పులుపుకి అవి హోల్స్ అనేది పడేది జరుగుతుందండి. ఇంకా వీలైతే ప్లాస్టిక్ కంటే గాజు పింగాణి ఉపయోగించడం చాలా మంచిదండి. ఎందుకంటే మాకు గాజు పాత్ర అంత పెద్ద లేదు కాబట్టి నేను ఇక్కడ ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. అలా ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఇక్కడ గిన్నె మనం ఏమిటితో అయితే కొలుస్తున్నామో ఆ కొలత అనేది నిండుగా ఉండాలి. అంటే పూర్తిగా పైకి వచ్చే విధంగా కొలచాలండి. తక్కువ తక్కువ కొలచకూడదు. అలా పూర్తిగా నిండుగా కొలచడం వల్ల కొలత అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నాకు మూడు గిన్నెల వరకు నిమ్మకాయ ముక్కలనే అయ్యాయండి. మూడు గిన్నెలకు ఒక సగం గిన్నెంత వరకు కల్లుప్పు వేస్తున్నానండి. ఇక్కడ కల్లుప్పే తీసుకోవాలి, నున్నటుప్పు తీసుకోకూడదండి. తర్వాత వచ్చేసి ఒక రెండు మూడు స్పూన్ల పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. అదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పిండుకున్నాం కదా నిమ్మకాయల రసము, ఆ రసం పోసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనము నేను వచ్చేసి ఈ ఊరగాయను ఒక ఇరవై నాలుగు రోజుల వరకు ఊరబెట్టానండి. మినిమం అంటే మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఊరబెట్టాలి. ఎంత బాగా ఊరబెడితే ఊరగాయ అనేది మనకు అంత టేస్టీగా ఉంటుందండి. సో ఉప్పు అనేది మనం మూడో రోజు చూస్తాం కదా, ఆ రోజు కూడా టేస్ట్ చూసుకొని మనకు కొంచెం పుల్లగా అనిపిస్తే ఉప్పు వేయాలండి. లేదు సరిపోతుందంటే వేసే అవసరం లేదు. మనం ఊరగాయని ఒక మూడు రోజులకు ఒకసారి కానీ రెండు రోజులకు ఒకసారి కానీ కలుపుకొని కలుపుకుంటుండాలండి. ఉప్పు తక్కువ వేయడం వల్ల నిమ్మకాయ బూజు పట్టే అవకాశం కూడా ఉంటుందండి. సో అందుకని మనం టేస్ట్ చూసి, సో ఊరగాయ అనేది ఉప్పుగా ఉంటే ఉప్పు వేయ అవసరం లేదండి, లేకుంటే పుల్లగా ఉంటే వేయాలి. ఇక్కడ వచ్చేసి నేను రెండు రోజులకు ఒకసారి ఊరగాయ అనేది కలుపుకున్నానండి. మొత్తానికి వచ్చేసి ఒక ఇరవై నాలుగు రోజుల పాటు ఊరగాయని ఊరబెట్టానండి. ఈ ఊరగాయ ఎంత ఊరితే అంత టేస్ట్ ఉంటుందండి. సో ఇలాగా ఇరవై రోజుల తర్వాత చూశారు కదా, అప్పుడే మనకి టెక్స్చర్ అనేది సరిపోతు కనిపిస్తుంది. అప్పుడు అంత తిక్కుగా లేదండి గ్రేవీ అనేది. ఇప్పుడు చూడు ఎంత తిక్కుగా ఉంది, ఊరే కొద్ది అనేది అది తిక్కుగా అయిపోతుందండి. సో అలాగా మనకి ఎంత కావాలంటే అంత పక్కకు పెట్టుకొని మిగతాదంతా అలాగే పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఇలాగ కారము ఏమి కలుపుకోకుండా పక్కన పెడితే ఎన్ని నెలలైనా అలాగే ఉంటుందండి నిమ్మకాయ ఊరగాయ అనేది. ఆ కలుపుకున్న తర్వాత అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ తీసుకొని మనం కారము కలుపుకొని తర్వాత వేసుకుంటే బాగుంటుందండి. సో నేను అలాగే చేస్తాను. ఇప్పుడు కొంచెం పక్కకు తీసుకొని ఇక్కడ తర్వాత పెడుతున్నానండి. ఎలా పెట్టాలనేది చూద్దాము. మనం ఇలా ఊర పెట్టుకున్న ఊరగాయ అనేది ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం కూడా లేదండి. అలాగే బయట పెట్టినా కానీ చెడిపోకుండా ఎన్ని నెలలైనా ఉంటుంది. నేను కొంత పక్కకు పెట్టుకున్నా కదండి ఊరగాయ వాడుకోవడానికి ఎలాగ తర్వాత పెట్టుకోవాలో చూద్దామండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయాలండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలండి. వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ నూనె అనేది పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనం అనేది దీనిలో కలుపుకోవాలండి. ఫస్ట్ దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలండి. ఇక్కడైతే మాకు కారం అనేది చాలా స్పైసీ ఉంది కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. అందులో కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ కలుపుకున్న తర్వాత ఆ తిరువాత చల్లగైన తర్వాత ఇందులోకి వేసుకొని ఆ తిరువాత వేసిన తర్వాత కూడా బాగా బాగా కలుపుకోవాలండి. మీకు వీలైతే కరివేపాకు కూడా వేయచ్చండి. కరివేపాకు వేసేటప్పుడు ఒక జాగ్రత్త తీసుకోవాలి. ఆ కరివేపాకు అనేది బాగా ఫ్రై క్రంచీగా అయిన తర్వాతనే వేయాలండి. లేకపోతే పచ్చిది కొంచెం బాగా ఫ్రై కాకుండా వేసినా కూడా ఆ నిమ్మకాయ అనేది చెడిపోతుంది. కాబట్టి ఆ కరివేపాకు వేసేటప్పుడు అది క్రంచీగా అయిన తర్వాత వేయండి కరివేపాకు అనేది. నెక్స్ట్ వచ్చేసి ఊరగాయలోకి ఆవు పిండి, మెంతి పిండి వేస్తారు కదండి. ఇక్కడ నేను అవేమీ వే వేయలేదు. ఎందుకంటే ఆవు పిండి, మెంతు పిండి ఎందుకు వేస్తారంటే ఊరగాయలో గ్రేవీ రావడం కోసము, ప్లస్ పులుపు తగ్గడం కోసం వేస్తారండి. కానీ ఇక్కడ నేను ఉప్పు, కారం అనేది కరెక్ట్గా వేసానని పులుపు మాత్రం ఉండదు. కా అదేవిధంగా ఇక్కడ మనము నిమ్మకాయ రసం అనేది యూజ్ చేసాం కదండి, అందుకు అందులో గ్రేవీ కూడా బాగా వచ్చింది. సో అందుకని నేను ఆవు పిండి కానీ మెంతి పిండి కానీ వేయలేదండి. మీకు ఒకవేళ మీకు వీలైతే వేసుకోండి, వేసుకోకుండా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా కనిపిస్తుందో.
ఇలాగే పక్క కొలతలతో నేను చెప్పినట్లు చేస్తే ఊరగాయ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఎవరికైనా ఏదైనా బాగలేకున్నప్పుడు, అన్నం తినబుద్ధి కాకున్నప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ ఊరగాయ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you so much friends. Bye friends.